ప్రస్తుత సమాజంలో దేవుడి పేరుతో జరుగుతున్న వ్యాపారాన్ని ఆపడం దేవుడెరుగు. కొత్త కొత్త ఎత్తుగడలతో డబ్బే ప్రధానంగా కొంతమంది వ్యక్తులు చేస్తున్న అరాచక ధనార్జన కట్టడి చేయకపోతే భవిష్యత్తులో ఆలయాలను చేసేందుకు కూడా పైసలు చెల్లించాల్సిన పరిస్థితి దాపరిస్తుంది. విశాఖలో ఆ కోవకు చెంది ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతున్న గరుడ అయోధ్య రామాలయ నమూనా మందిరం నుండి మా ప్రతినిధి ప్రసాద్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
విశాఖ సాగర తీరంలో వెలిసిన శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా ఆలయం అయితే కనుక వివాదాస్పదంగా మారుతుంది. గత 45 రోజుల నుంచి కూడా ఆలయం నమూనా ఆలయంలో భక్తులు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. అయితే ఇటు పూర్తి స్థాయిలో చూస్తే కనుక ఈ ఆలయం అంతా కూడా వ్యాపార నిలయంగా మారుతుందని చెప్పి పూర్తి ఆరోపణలు అయితే కనుక వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పటికే గత నెల నెల 15 రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి అయోధ్య రామ మందిర ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చూస్తే అన్నీ కూడా బాగానే జరుగుతున్నప్పుడు కూడా వ్యాపారం ఇక్కడ కేంద్రంగా నిలుస్తున్నాయని చెప్పి పూర్తి ఆరోపణలు అయితే వెలువడుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరుగుతుందన్న విషయం మీద ఇటు మీడియాలో వస్తున్నటువంటి కథనాలకు స్పందించినటువంటి నిర్వాహికులు పుస్తకాలు కనుక తప్పిదాలు జరిగినాయి, మేమైతే కనుక కళ్యాణం కూడా ఎటువంటి రుసుము కూడా వసూలు చేయము, అంతా కూడా ఉచితంగానే చేయిస్తామని చెప్తున్నారు. కానీ ఒక్కొక్క భక్తుల దగ్గర నుంచి 50 రూపాయలు ప్రవేశ రుసుము తీసుకోవడం పూర్తిగా ఖండిస్తూ అయితే కనుక ఈరోజు ఏపీ సాధు పరిషత్ నుంచి సాధువులు రావడం జరిగింది. ఆలయాన్ని నమూనా ఆలయాన్ని సందర్శించారు. అసలు ఏమంటున్నారో వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం.
రైట్, ఇక విశాఖపట్నంలో గరుడ మృగాద్రి.
ఇంత అయోధ్య రామాలయం ఈ గోపురాన్ని నిజంగా మేము స్వాగతిస్తున్నాం. ఇటువంటి ఆలయ నమూనా అయోధ్య వెళ్ళలేని వాళ్ళు, దివ్యాంగులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. వీళ్ళందరూ కూడా అయోధ్య దర్శనం చేయలేకపోయాం, ఆ రాముణ్ణి బాలరాముణ్ణి ఇక్కడే చూస్తున్నామంటే అనుభూతిని పొందారు. అంతవరకు సంతోషం, చాలా బాగానే ఉంది. ఏ హిందువైనా ఇటువంటి కార్యక్రమాలు, దైవ కార్యాలు చేసేటప్పుడు, భక్తులకి సౌకర్యం దర్శనాలు చేసేటప్పుడు చాలా సంతోషిస్తారు. అందరూ ఆధ్యాత్మిక పారవశ్యాన్ని పొందుతున్నారు. కానీ దేవుడు దేవుడిలా ఉండాలి. దేవుణ్ణి ఏదో దైవకార్యం చేస్తున్నాం కదా, ఆ దైవకార్య నిమిత్తం ఆ దేవుడితో వ్యాపారం చేద్దామనేటువంటి ధోరణి ఇది హిందూ సమాజం ఎప్పుడు కూడా జీర్ణించుకోలేనిది.
దేవుడితో వ్యాపారాన్ని ముడిపెట్టకూడదు ఎప్పుడు కూడా. నిజంగా మనకి సమాజానికి దైవ సేవ చేయాలనుకునేటప్పుడు మనం చేస్తున్న దైవ కార్యాలు ధార్మికంగా ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, సామాన్యులకి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆ స్వామి అందుబాటులో ఉండాలి. ఇప్పటికే మన ఉభయ రాష్ట్రాల్లో ఈ దేవాదాయ, దేవుడు ఆదాయము, ధర్మము ఆదాయము, దేవాదాయ ధర్మాదాయ, ఈ ఎండోమెంట్స్ ప్రతి ఆలయానికి మనం వెళ్ళేటప్పుడు టిక్కెట్ తీసుకొని వెళ్ళడం, ప్రసాదం టిక్కెట్, చెప్పులకి టిక్కెట్, అక్కడేమో ఊంజిలి సేవ చేస్తే టిక్కెట్, ప్రత్యేక దర్శనానికి టిక్కెట్, ప్రతిదీ దేవుడితో మన దేవాదాయ ధర్మాదాయ ఎండోమెంట్స్లో పూర్తిగా వ్యాపారంగా మారేటువంటి తరుణంలో మళ్ళీ అయోధ్య రాముడిని ఎక్కడో అయోధ్యలో ఉండేటటువంటి, అక్కడేమో అయోధ్య వెళితే ఎక్కడ కూడా there is no ticket, అందరూ ఉచితంగా ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ విఐపి ప్రత్యేక దర్శనాలు అంటూ ఏమీ ఉండవు. అక్కడ ముఖ్యమంత్రి అయినా భక్తుడే, సామాన్యుడైనా రామభక్తుడే, అందరూ ఒకే లైన్లో వెళ్ళాల్సిందే. మీరు కావలిస్తే మీరు పాత్రికేయ మిత్రులు మీరు చూడొచ్చు. ఒక ఉత్తరాదిలో ఒక గొప్ప సాంప్రదాయం, భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, భగవంతుడికి అందరూ ఒకటే, భగవంతుడు సమానమైన దృష్టి అందరి మీద ఉంటుంది, ఆయనకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే ఆలోచనే ఉండదు అనేటటువంటి ధోరణిలో ఉత్తరాది రాష్ట్రాలు ఆయా దేవాలయాలు అందరికీ కూడా సామాన్యమైన దర్శనాలు చేస్తాయి తప్ప ఎక్కడ విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, ఆ దర్శనాలు, ఈ దర్శనాలు ఎక్కడా ఉండవు. అటువంటి అయోధ్య నమూనాని ఇక్కడ పెట్టి దేవాదాయ శాఖ ఏదైతే చేస్తున్నారో మీరు వారిని ఆదర్శంగా తీసుకొని కళంకం తీసుకొచ్చి ఈరోజు ఉభయ రాష్ట్రాలు కూడా చర్చనీయాంశంగా మారిపోయిన ఈ అయోధ్య రామును కూడా మీరు బజారుకి ఇచ్చేసి దేవుణ్ణి కూడా సమాజంలో ఒక ఇబ్బందికర పరిస్థితిలో తీసుకొని వచ్చి హిందూ సమాజం ఏమైపోతుంది? దర్శనాల టిక్కెట్లన్నీ కూడా క్యాన్సిల్ అవ్వాలి, ప్రతి ఒక్కరు సాధారణంగా అందరూ వెళ్ళాలి, విఐపి దర్శనాలు అంటూ ఉండకూడదని ఒక పక్క ఉద్యమాలు గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యమాలు జరుగుతుంటే మళ్ళీ ఆజ్యం పోసి విశాఖ కేంద్రంగా ఇక్కడ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. నిజంగా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో మీరు అయోధ్య ఎవరూ చేయనటువంటి కార్యాన్ని చేశారో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మీరు అయోధ్య రాముణ్ణి పెట్టడం, అందరికీ దర్శనాలు చేయడం సంతోషం. కానీ దేవుణ్ణి ఏదో వ్యాపార కేంద్రంగా మేము మలుచుకుంటాము, ఇక్కడ వేశాం కాబట్టి మీరు ఇంత ఇవ్వండి, టికెట్ ఎంత ఇవ్వండి, కళ్యాణానికి ఎంత ఇవ్వండి అనేది మాత్రం ఇది హిందూ సమాజం క్షమించరనేటువంటి పరిస్థితి పరిణామం. దయచేసి నిర్వాహకులు రేపు చేసే కళ్యాణం మీరు ఆరు బయట ఉచితంగా చేయాలి. ఉచితంగా చేస్తే స్వాగతం, కానీ కళ్యాణానికి మాత్రం మేము టిక్కెట్ పెట్టిన వాళ్ళకి కళ్యాణం కూర్చుని పెడతామంటే తప్ప అనే పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా సాధు పరిషత్తు హిందూ సమాజం కళ్యాణాన్ని అడ్డుకొని తీరుతాం.
సాధువుల మాట ఏ విధంగా ఉందో, దైవాన్ని అమ్ముకుంటున్నారు, అదేవిధంగా ఆలయాలని వ్యాపారాలుగా చేసుకుని ముందుకు సాగుతున్నారు అన్నటువంటి ఆరోపణలు అయితే వెలువస్తున్నాయి. దేవాదాయ ధర్మాదాయ అందులోనే ఆదాయం అన్నటువంటి వాక్యాలను కూడా యాడ్ చేయడంతో ఇటు పూర్తిగా హిందూ సనాతన ధర్మం అయితే కనుక పూర్తిగా భూస్థాపితం అయ్యే ప్రమాదంలో ఉందని చెప్పి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ సాధువులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే టికెట్ల రూపంలో ఇక్కడ డబ్బులు ధనార్జన చేయడం మాత్రం పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి తమ ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఒక రూపాయి కూడా భక్తుల దగ్గర నుంచి తీసుకోవడానికి లేదు అని చెప్పి ఒక డిమాండ్ కూడా జరుగుతుంది. అయితే కానుకల రూపంలో అడగండి, తీసుకోండి తప్ప ఎక్కడ కూడా టికెట్ రూపంలో అయితే కనుక భక్తుల దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవడానికి తావు లేదు. ఒకవేళ కానీ అది జరిగితే పూర్తిగా ఇక్కడే బైఠాయించి ఆలయాన్ని అడ్డుకుంటాము, పూర్తిగా ఆలయాన్ని ఇక్కడ నుంచి తీసేంత వరకు కూడా మేము దీక్ష విరమించమని చెప్పి కూడా సాధువులు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తారు. అసలు ఆలయానికి ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు, అదేవిధంగా ఆలయాన్ని ఇప్పటివరకు కొనసాగిస్తున్నటువంటి ఎవరైనా మద్దతు ఇస్తున్నారా రాజకీయ నాయకులు అనే విషయం మీద కూడా విలేకరుల ప్రశ్నలకు కూడా వారందరూ కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఇంత మంచి అవకాశం అంటే అయోధ్య వెళ్ళలేని ఎంతోమంది పేదలు, అదేవిధంగా వృద్ధులు, వికలాంగులకి ఇక్కడ సాక్షాత్తు శ్రీ బాలరాముడు దర్శనం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం అని చెప్పి అభినందిస్తున్నారు. కానీ ఇటువంటి రుసుములు అంటే ఈ నెల 29వ తారీఖున కళ్యాణం జరుపుతున్నాము, శ్రీ రాముల వారి కళ్యాణం జరుగుతుంది, దానికి 2999 రూపాయలు టికెట్ పెడుతున్నామని చెప్పి ప్రచారం జరిగింది. దాన్ని కూడా పూర్తిగా ఖండిస్తున్నారు. అంతేకాకుండా భద్రాచలంకి సంబంధించినటువంటి బ్రాహ్మణులు వచ్చి ఇక్కడ స్వయంగా కళ్యాణం చేస్తారన్న ప్రచారం కూడా జరగడంతో అయితే కనుక భక్తులు ఇప్పటికే చాలా వరకు టికెట్లు కూడా కొన్నారన్నటువంటి ఒక నానుడు కూడా వినిపిస్తుంది, ప్రచారం జరుగుతుంది. ఇదంతా కూడా పూర్తిగా ఖండిస్తున్నామని చెప్తున్నారు. కళ్యాణం 29వ తారీఖున నిర్వహించేటువంటి కళ్యాణం పూర్తిగా ఆరు బయట, అంటే ఇంత విశాలమైన స్థలం ఉంది కాబట్టి ఒకవైపు సముద్రం, అదేవిధంగా మరొకవైపు చల్లని వాతావరణం ఉంది కాబట్టి ఆరు బయట నిర్వహించాలి. అది కూడా పూర్తిగా భక్తులకు ఉచితంగా దర్శన భాగ్యాన్ని కల్పించాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్తో అయితే కనుక ఈరోజు సాధువులందరూ కూడా డిమాండ్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా 45 రోజులు పర్మిషన్ తీసుకుని మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేయడం, అదేవిధంగా ఇచ్చినటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో పర్మిషన్ ఇచ్చిన శాఖలందరూ కూడా మీడియా ముందుకు వచ్చి వారి సమాధానాలు చెప్పాలన్న ఒక డిమాండ్ కూడా వినిపిస్తుంది. ఇది ప్రస్తుతం విశాఖ సాగర తీరంలో ఉన్నటువంటి నమూనా ఆలయ పరిస్థితి. కెమెరామెన్ సూర్యబాబుతో Gtv News Visakhapatnam నుంచి.